కాకినాడ పట్టణంలో నాకు తెలిసిన ఒక పెద్ద సేవకురాలు ఉన్నారు ఒక రోజున ఆవిడని కలవడానికి వెళ్తే అక్కడికి ఒక ఆమె సంఘంలో ప్రార్థన చేసుకోవడానికి వచ్చింది జాగ్రత్తగా వినండి ప్రార్థన చేసుకోవడానికి వస్తే నేను నేను ఒక పక్క కూర్చుని ఈవిడతో మాట్లాడుతున్నాను చర్చ్ అంత ఖాళీగా ఉంది ఆవిడని అలా అబ్జర్వ్ చేస్తున్నాను ఆవిడ వచ్చింది కానీ చాలా అనీజీగా కదులుతుంది అంటే అంత సౌకర్యవంతంగా ఆవిడ కూర్చోలేకపోతుంది కానీ మోకరించి ఆవిడ ప్రార్థన చేసుకుంటుంది కాసేపు ఉన్న తర్వాత వెళ్తానమ్మా అని చెప్పేసింది ఎక్కువ మాట్లాడలేదు వెళ్ళిపోయింది కానీ ఆవిడ వెళ్ళిపోయేటప్పుడు ఆవిడని నడక వచ్చేటప్పుడు ఆవిడ నడక ఎందుకో నాకు కొంచెం ఆలోచన పుట్టించింది అనమాట నేను అడిగాను ఆవిడని అడిగాను ఆంటీ ఎందుకో అసలు ఎందుకు కొంచెం డిఫరెంట్గా కనపడుతున్నారంటే ఆ ఆంటీ చెప్పారు నువ్వు ఆవిడని గమనించేవా ఒకసారి ఆవిడ చేతులు చూడు ఆవిడ చీర ఒక పక్కన ఇలా పట్టుకుని నడుస్తుంది వదలట్లేదు గమనించేవా అన్నారు నిజమాంటీ ఏంటి అసలు అంటే ఆవిడ వదిలిందంటే అందులోంచి ఒక బ్యాగ్ పడిపోద్దమ్మా చాలా పెద్ద వైర్ ఉంటుంది ఆవిడికి నీరుడు సంచి ప్రాబ్లము అంటే యూరిన్ బ్లాడర్లో క్యాన్సర్ వచ్చిందట ఆ క్యాన్సర్ రాబట్టి ఆవిడికి యూరినేషన్ జరుగుతూనే ఉంటుంది అది ఆగదు చాలా కష్టపడిందట ఎన్నెన్నో హాస్పిటల్స్ తిరిగింది చివరికి ఎలాంటి ప్రయోజనం లేదు అయితే ఒక డాక్టర్ ఆవిడికి కొంచెం ఆపరేషన్ చేసి ఒక సంచి బిగించారు ఆ సంచి చీరలో దాచుకుని ప్రార్థన చేయడానికి వస్తుంది ఇలా ఎన్నేళ్ల నుంచి వస్తుంది ఆంటీ అని చెప్పి అడిగాను నేను సుమారు పన్నెండేళ్లగా ఈవిడ ఈ యాత్ర పడుతూనే ఉంది అంది అంటే నాకు అనిపించింది చిన్న సమస్య ఏదైనా వచ్చిందనుకోండి చర్చకు కొట్టేసి లైవ్ పెట్టుకుందా అనుకుంటారు కొంతమంది మీరు కాదులేండి మనం అందరూ మంచోళ్ళం కొంతమంది ఎగ్గొట్టేసి చర్చికి సంఘానికి రావడం ఎగ్గొట్టేసి లైవ్ పెట్టుకుందాం వల్ల పర్లేదు అలాగా కాళ్ళు ఆర్జాపుకుని ఇంట్లో హాయిగా పడుకుంటే ఫోన్లో ఏదైనా వినబడుద్ది ఏదైనా కనబడుద్ది మన ఇప్పుడు అంత వెళ్ళి వెళ్ళిపోవాలేంటి అని అనుకుంటారు కదా అలాంటి వాళ్ళందరూ ఈవిని చూసి సిగ్గు తెచ్చుకోవాలని అనుకున్నాను నేనైతే అంటే సంఘానికి రావడం అనేది ఆ సంఘంలో తన వంతు పాత్ర పోషించడం అనేది ఎంత ఇంపార్టెన్స్ అనుకుందో చూడండి బైబిల్లో ఒక మాట ఉంటుంది కొంచెములో నమ్మకంగా ఉన్నవాడికి మరి మీరు కనిపించవచ్చు ఏంటంటే అన్ని రోజుల నుంచి యాతన పడుతుంది కదా దేవుడు కనికరించలేదు ఆవిడని అని నేను రీసెంట్గా ఆవిడ కోసం మళ్ళీ అడిగాను ఆవిడ కోసం అడిగితే ఆంటీ ఒక మాట చెప్పారు అమ్మా ఆవిడ ఆవిడ ఏం చేస్తుందో తెలుసా తనలాంటి వయసులో ఉన్న పెద్దవాళ్ళు అంటే సుమారు ఆవిడికి సెవెంటీ ఇయర్స్ ఉంటాయి తనలాంటి ఏజ్ ఉన్న వాళ్ళనే అనేక చర్చెస్లో పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కూర్చోబెట్టి కోడళ్ళతో ఎలా ఉండాలి కొడుకులతో ఎలా ఉండాలని క్లాసులు ఇస్తుందంట నార్మల్గా అలాంటి క్లాసులు ఇస్తే ఎవరు ఎవరివ్వాలి కొంచెం వయసులో ఉన్న వాళ్ళు ఇస్తే వింటారు మా వాళ్ళు ఎవరు వింటారండి కానీ అసలు ఆవిడ చేసే పరిచయం నాకు కళ్ళ మట్టి నీళ్ళు వచ్చాయండి ఎందుకంటే ఆవిడ చెప్తుంది అమ్మా కోడళ్ళని మనం ఎంతసేపు ఇష్టం వచ్చినట్టుగా మనం ఆడిపోసుకుంటుంటాం కదా లేదమ్మా ఒకప్పుడు మనం కూడా ఒక అత్తకి కోడళ్ళమే కదా మన మన కాలం వేరు మన చదువులు వేరు మన కట్టుబట్టు వేరు మన పరిస్థితులు వేరు మన పనులు వేరు మనం మన పిల్లల్ని అలా చూడకూడదు కాబట్టి ఇలా ఉండాలి అలా ఉండాలి అంటే ఈవిడ ఒక పక్క ఆ సంచి పట్టుకునే ఆవిడ ప్రయాణాలు చేస్తూ ఉందండి నేను చాలా చాలా ఇన్స్పైర్ అయ్యానండి అసలు ఆవిడని చూసి ఆసక్తి అంటే అది కాదు కనబడని పరిచర్య అంటే అది కాదు ఆమె కనిపించే పనులు చేసిందా కనిపించని పనులు చేసిందా మరి ఇప్పుడు అందరూ ఆవిడలాగే ఉంటే పరిచర్య ముందుకు వెళ్తుందా అవునా చెప్పండి ఆవిడకి ఆవిడ ఓపికను బట్టి శక్తి లోపం లేకుండా చేసింది ఒక సంతోషపడే విషయం ఏంటంటే ఆమె బ్యాగ్ తీసేశారు ఆమె సంకల్ప బలం గెలిచింది ఆ రోగం ఓడిపోయింది కానీ పన్నెండేళ్లలో ఎక్కడా ఆమె వీక్ అవలేదు ఆమెలోంచి బయటికెళ్ళే టాయిలెట్ బ్యాగ్ పట్టుకుని చీర కుచ్చిళ్లలో దాచుకుని మరీ వచ్చి కూర్చునేది ఎంత విశ్వాసం కుమారి నీ విశ్వాసము నిన్ను ఆనాడు యేసుప్రభువారు చెప్పిన మాట నాకు గుర్తొచ్చింది అయితే అప్పుడు వెంటనే జరిగింది స్వస్థత మేబీ మరి ఆమెకి ఎందుకు అన్ని రోజులు టైం పీరియడ్ ప్రభు కేటాయించారో నాకైతే తెలియదు నాకు ఆన్సర్ తెలియదు అది దేవుని కార్యం అంతే ప్రస్తుతం వర్తమానంలో ఆలోచిస్తే ఆ పెద్ద ఆవిడతో మాట్లాడాను నేను చాలా సంతోషంగా ఒక్క మాట చెప్పింది మా అమ్మ నీకేం బాధ అనిపించలేదా సిగ్గుగా అనిపించలేదా చర్చికి అలా వెళ్ళడానికి అంటే నాకెందుకమ్మా సిగ్గు నాకెందుకు సిగ్గు చిన్న చిన్న కారణాలకు చర్చి మానేసేవాళ్ళు సిగ్గుపడాలి నేనెందుకు సిగ్గుపడాలి అంటుంది ఆవిడ దేవుణ్ణి దూరం చేసుకునే వాళ్ళు సిగ్గుపడాలి నేను ఎందుకు సిగ్గుపడాలి ఆహ్ ఆఫ్ అనిపించింది నాకు ఆమె కోసం ప్రార్థించండి ఆమె కుటుంబం కోసం ప్రార్థించండి ఆమె చాలా మందికి తన శక్తి లోపం లేకుండా కష్టపడి సేవ చేస్తుంది అలాంటి వారు ఉండాలండి మన సమాజంలో మనం అలాంటి వారిగా నిలబడాలండి